ప్రజల మన్నలను పొందుతూ పార్టీలకతీతంగా కృషి చేస్తుంటే ఓర్వలేక కంది శ్రీనివాస్ రెడ్డి బురద రాజకీయాలు చేస్తున్నాడని అదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్ గారు అన్నారు.
ఒక మూర్ఖుడు, మూర్ఖుడు అనడానికి కూడా స్థాయిని పెంచి మాట్లాడినట్టు అనిపిస్తుందేమో. ఒక మూర్ఖుడు పాయల్ శంకరు ఏమేమి కబ్జా చేసిండో ఆదిలాబాద్ ప్రజలకు నేను చెప్తున్నా అని చెప్పి ప్రెస్ మీట్ పెట్టి ముప్పై సంవత్సరాల నుండి రాజకీయాలలో ఉన్నా, హుందాగా వ్యవహారాలు చేయాలనుకుంటున్నా. చాలా గొప్ప గొప్పలు ఆదిలాబాద్కు నాయకత్వం వహించారు. స్వర్గీయ రామచంద్రారెడ్డి గారు, స్వర్గీయ వామన్ రెడ్డి గారు, వాళ్ళు ఎక్కడి నుంచన్నా లేచి నిల్చొని వస్తే, నడుచుకుంటూ వస్తే రెండు చేతులు లేపి కుసున్న వాళ్ళని కూడా లేచి నిలబడే వాళ్లకు దండం పెడుతుంటుంది. ఏ రాజకీయ పార్టీలన్నా ఉండదు. రామచంద్రారెడ్డి గారు, వామన్ రెడ్డి గారు ఏ రాజకీయ పార్టీలో ఉన్నా ఆదిలాబాద్కు ప్రాతినిధ్యం వహించిన వాళ్ళు హుందాగా రాజకీయాలు చేస్తూ నలుగురు మంచి కోరేటటువంటి వ్యక్తులు ఈరోజు భూమి మీద లేకున్నా కూడా వాళ్ళని గుర్తు చేసుకుంటున్నాం. నేను మొదలెందుకు ఈ మాట చెప్తున్నానంటే, రాజకీయాలలో ఉన్నటువంటి వ్యక్తులు హుందాగా వ్యవహారం చేయాలి. అవమానించే విధంగా మాట్లాడడం అది పెద్ద సంస్కారం అని అనుకుంటే అసలు జరిగింది ఏంది? దాదాపు ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి ఆదిలాబాద్ పత్రికా మిత్రులకు స్థలాలు ఇస్తలేరు. పత్రికా మిత్రులకు స్థలాలు కావాలా, ఇళ్ల స్థలాలు కావాలని పత్రికా మిత్రులంతా చెప్తే ఆదిలాబాద్లో ఉన్నటువంటి ప్రభుత్వ స్థలాలు ఏవేవి ఉన్నాయో ఒకసారి చూద్దామని ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి వాళ్ళు వస్తే చెప్పి ఆదిలాబాద్లో ఉన్నటువంటి ప్రభుత్వ స్థలాలు పత్రికా మిత్రులతో కలిసిపోయినా. ఏ ప్రభుత్వ స్థలాలు ఉన్నాయని పత్రికా మిత్రుల సాక్షిగా కలిసి నేను చూస్తే దానికి ఏదో ఒకటి మాట్లాడి ఎవరో వచ్చిండ్రని, పాయల్ శంకర్ భూములు కబ్జా చేస్తున్నాడని, నీ సంగతి పాయల్ శంకర్ సంగతి మీ తాత సంగతి చూస్తామని అవమానపరిచే విధంగా మాట్లాడినటువంటి వీడియోలు నా దగ్గరికి కూడా వచ్చినాయి. సరే, నేను అనుకున్నా దాని మీద ఏదో పిచ్చోడు మాట్లాడితే దానికి నేను ఎందుకు రియాక్ట్ కావాలని నేను అనుకున్నా. వాడు ఏం మాట్లాడంటే, ఆదిలాబాద్లో నా ఇల్లు తప్ప ఉన్నటువంటి భూములన్నీ కూడా పాయల్ శంకరు కబ్జా చేసినటువంటి భూములు, సర్వే నంబర్లని, ప్లాట్లని ఓ రకరకాలుగా మాట్లాడాడు. అసలు ఆ మూర్ఖుడికి తెలవాల, నా అల్లుడి గురించి మాట్లాడేటప్పుడు నువ్వు చెడ్డీలు వేసుకోకన్నా ముందు నా అల్లుని తండ్రి గజిటెడ్ ఆఫీసర్.
నా అల్లుకున్నటువంటి ఆస్తులు ఎక్కడైనా అక్రమం అని తేలితే ఆ రోజు ఆదిలాబాద్ అనే డైనమిక్ కలెక్టర్ గా పేరు తెచ్చుకున్నటువంటి హైమద్ బాబు సమక్షంలో ఇచ్చినటువంటి ఎన్ఓసి ద్వారా నా అల్లుడు భూమి కొనుగోలు చేసిండు. అంటే బీసీలకు భూములు ఉండద్దా? మాకు ఆస్తులు ఉండద్దా? మాకు ఆస్తులు ఉంటే మీకు ఎందుకు వచ్చినాయని ఆస్తులు మాట్లాడతావా? ఈ రోజు నువ్వు అవమానం చేసేటటువంటి మాటలు ఈ రోజు కాదు. నేను ఎందుకంటే అనేక సందర్భాల్లో ఓపిక పట్టి నేను ఈ రోజు కూడా మాట్లాడద్దు అనుకున్నా, కానీ శృతిమించినటువంటి మాట్లాడినటువంటి మాటలు పత్రికా మిత్రులకు కొన్ని విషయాలు తెలవాలన్న ఆలోచనతోనే ఈ విషయాలు మాట్లాడే ప్రయత్నం. చాలా అవమానాలు. నేనైతే ఒకటే, నాకు ఇంకోటి, నా జీవితంలో అవమానాలు చాలా భరించాను. నాకు ఎప్పుడెప్పుడైతే అవమానం జరుగుతుందో అప్పుడు ఒక బెట్టు నిర్మాణం ఇది. అసలు ఎన్నికల సమయంలో మాట్లాడి వాడొక జీపు డ్రైవరు, వాడొక జీపు క్లీనర్ తప్ప అదేం దొంగతనమా? ఒక పని చేయడం తప్ప అది? మాకేం మేము మా తాతలు అమెరికా లేరు, మా తండ్రులు అమెరికా లేరు, మా చుట్టాలు అమెరికా లేరు. మాకెవరన్నా మోసాలు చేసి ఉద్యోగాలు పెద్ద పెద్ద తీసుకుంటూ రాదు. మాకు ఏ అవకాశం దొరికినా చిన్న ఉద్యోగమైనా పెద్ద ఉద్యోగమైనా మాకు అవకాశం దొరికితే ఆ ఉద్యోగాలు చేసి బతికేటట్టు వ్యవహారం మాది. ఎంత అవమానం చేసే విధంగానంటే ఎలక్షన్ ఎన్నికల సమయంలో నేను మాట్లాడలేదు. ఒక ఒకటి గుడ్డని ఒక బట్టని దొరుకుంటా ఇటువంటి మైల పని చేస్తుండని మాట్లాడు, నేను మాట్లాడలేదు. అల్టిమేట్గా ప్రజలు నిర్ణయిస్తారు కాబట్టి ప్రజలే అన్ని చూస్తారన్న ఆలోచన మాట నేను ఈ రోజు కూడా మాట్లాడకపోతుంటే కేవలం నా కార్యకర్తల కొరకే మాట్లాడి, నా కార్యకర్తలు పడుతున్నటువంటి వాళ్ళకి ఎందుకు రాజకీయాలలో సహజంగా కొన్ని జరుగుతాయి, కానీ కార్యకర్తలు వాళ్ళకు విపరీతమైనటువంటి ఒక బాధ అనిపించింది. ఇదంతా ఓర్వలేనితనం. ఈరోజు ఆదిలాబాద్ ప్రజలంతా మీ ముఖ్యమంత్రి గారు మీ ప్రభుత్వం చేసినటువంటి సర్వేలేనే నా వ్యవహారం ఏమున్నదో వాళ్ళ దగ్గర రిపోర్ట్ ఉన్నది. ఏం చేశాను, ఎట్లా చేశాను, నేను ఏ రకంగా వ్యవహారం చేస్తున్నా. ఇప్పుడు నా దగ్గర పక్క ఎమ్మెల్యేగా ఎంతో మంది కార్యకర్తలు వస్తారు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వస్తారు, టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు వస్తారు, ఎమ్మెల్యేగా సహజంగా వస్తారు. నేను ఎట్లనైతే ఈరోజు ఎమ్మెల్యేగా ముఖ్యమంత్రి దగ్గరికి పోయినో, ముఖ్యమంత్రి ఎట్లయితే ప్రధానమంత్రి గారి దగ్గరికి పోతున్నారో, ఇది సహజంగా జరిగేటటువంటి రొటీన్ ప్రక్రియ. కానీ తెలుసో తెలియకో మూర్ఖంగా మాట్లాడేటటువంటి మూర్ఖులు ఒక్కసారి ఆలోచించి మాట్లాడితే మంచిగా ఉంటుంది. ఇక మిగతా విషయాలన్నీ పత్రికా మిత్రులు దయచేసి అర్థం చేసుకోవాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాను. ఒకసారి జూమ్ చేసుకోండి, ఒక్కసారి జూమ్ చేసుకోండి. ఇది గతంలో ఎట్లుండే, ఇప్పుడు ఎట్లయింది, గతంలో ఎట్లుండే ఇప్పుడు. నేను ఎందుకు ఈ మాటలు ఉందాగా ఉండాలి, నేను పదే పదే ఈ ఉందా అనే మాట చెప్తే నాకు నోరున్నది, నేను మాట్లాడచ్చు, కానీ మంచిది కాదు. మా దగ్గర మాట్లాడేటోళ్ళు ఎట్లా ఉన్నారంటే కొంచెం చెప్తే చాలు, రాజకీయాలలో ఈ రకంగా ఉంటే వచ్చేది కాదు. తెలియదా ఆదిలాబాద్ ప్రజలకు ఏంటిదనేది? ఆదిలాబాద్ ప్రజలకు తెలుసు. వాస్తవాలు ఏముంటుంది ఎంక్వైరీ చేసుకో, దాంట్లో ఏమున్నది, ఏమైనా తప్పు జరిగితే ఎంక్వైరీ చేసుకోవచ్చు కదా. ఎక్కడ ఏ పొరపాటు జరిగినా కూడా పూర్తిగా ఈరోజు ప్రభుత్వం ఉన్నది, ప్రభుత్వం దగ్గర ప్రతి ఒక్క సమాచారం ఉంటుంది. మనం దాస్తే ఏదో దాగేది ఎక్కడ ఉండదు. చివరికి బాధ ఏంటంటే ఆ యజ్ఞం యాగం మీద కూడా మాట్లాడేటటువంటి సాహసం చేశారంటేనే కొంత బాధ అనిపిస్తుంది. ఏ రోజు ఎక్కడ కూడా నేను కనీసం ఒక బ్యానర్ పెట్టలేదు. ఇది అన్ని రాజకీయ పార్టీలు, అన్ని పక్షాలు అందరూ కూడా దీంట్లో పాల్గొనాలా, ఇది ఆదిలాబాద్ ప్రజల మంచి కొరకు జరిగేటటువంటి ఇది ఒక మహాయజ్ఞం కాబట్టి ఈ యజ్ఞంలో ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ కావాలన్న ఆలోచనతోని కనీసం ఎక్కడన్నా నా ఫోటో పెట్టి ఒక బ్యానర్ కూడా పెట్టలేదు. ఆ రోజు శోభాయాత్ర, స్వామీజీ గారు శోభాయాత్రలో రమ్మన్నారు. విగ్రహాలు లోపల పెట్టినటువంటి వ్యక్తిగా నన్ను రమ్మన్నారు, వెళ్ళినాము. బరాబర్ ఇది ఇప్పుడు హిందువులకు సంబంధించినటువంటి వ్యవహారాన్ని మేము అక్కడ కార్యక్రమం చేస్తున్నప్పుడు బరాబర్ చేస్తాం. ఎవరన్నా వస్తే నువ్వు వచ్చి పూజలు కూర్చుంటే వస్తే నేను వెలగొట్టినావా? నువ్వు లడ్డు వేల పాట లక్ష రూపాయలు చేస్తున్నావు ఇస్తే నేను అద్దనవా? నీకు అది నాకు లడ్డు కూర నేను చెప్పినా? నేను పక్కకే ఉన్నా కదా. అది చెప్తారా? అది చెప్తారా? నేను లక్ష ఇచ్చినా నేను లక్ష ఇచ్చినా నేను లక్ష ఇచ్చినా అని చెప్తారా ఎవరన్నా? మంచి కార్యక్రమంలో తోచిన విధంగా అందరూ కలిసి మంచి ఇంత ఒక్కళ్ళే కాదు ఆదిలాబాద్ ప్రజలంతా కలిసి చేస్తే అంత గొప్పగా మా యజ్ఞం జరిగింది. అది అది ఏ ఒక్కరు చేస్తే జరిగినటువంటి యజ్ఞం కాదు అది. నేను బలంగా కోరుకున్నా ఆ యజ్ఞం ద్వారా ఆదిలాబాద్ ప్రజలంతా ప్రజలకంతా కూడా మంచి జరగాలని, ఆ యజ్ఞం ద్వారా ఎవరికి ఎటువంటి ఏ ఇబ్బంది రాకుండా అందరినీ ఆ దేవుడు చల్లగా చూడాలని గొప్పగా ఒక గొప్ప కాన్సెప్ట్తో చేసుకున్నాం. అది మనసులో ఒక గొప్ప సంకల్పం పెట్టుకున్నాం. మామూలుగా జరగదు అది. రోజుకు పదిహేను ఇరవై వేల మంది వచ్చిపోయి ఆ యజ్ఞం మామూలుగా జరగదు. ఇసుక రాస్తే ఇసుక రాలకుండా జనం ఆ రోజు ఉన్నటువంటి దాంట్లో ఎంత పీస్ఫుల్ గా ర్యాలీ చేసుకుని అందరూ కూడా ఆ యొక్క భగవన్నామ స్మరణ చేసుకుంటూ ఆదిలాబాద్ చుట్టూ మొత్తం తిరిగి వచ్చినాం. ఎక్కడ కూడా ఏ చిన్న ఇబ్బంది రాలేదు. ఇదంతా కూడా చూసి ఓర్వలేనటువంటి వ్యవహారం, మిగతా ఏమీ కాదు. అందుకు దయచేసి వాస్తవాలన్నీ మీకు తెలుసు కాబట్టి నేను మీకు తెలు పత్రికా మిత్రులకు తెలవాలన్న ఆలోచనతోనే ఈ రెండు మాటలు మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తున్నా. అప్పుడేమో జోగురామన్న పాయల్ శంకర్ ఒకటే అని, పాయల్ శంకర్ ఎన్నో ఆస్తులు సంపాదించిండు అక్రమంగాని. ఏం చేశారు ఆదిలాబాద్ ప్రజలు? గౌరవంగా తీర్పిచ్చారు. ఆదిలాబాద్ నువ్వు ఎన్ని మాట్లాడినా, నువ్వు ఏ చేష్టలు చేసినా, ఏ పిచ్చి మాటలు మాట్లాడినా ఆదిలాబాద్ ప్రజలు నిండు మనసుతో నన్ను ఆశీర్వదించారు. వాళ్ళు ఆశీర్వదించినటువంటి కారణంగా వాళ్ళు నాకు ఇచ్చినటువంటి బాధ్యతని ఈరోజు నేను శాసనసభలో సమర్థవంతంగా నిర్వహించేటటువంటి ప్రయత్నం చేస్తున్నా. ఇదే రకమైన అవమానం బీసీలు గతంలో సుజాతని శూర్పణ కానీ ముక్కు కోస్తా చెవులు కోస్తా అని జోగురామన్నని అనేక సందర్భాలు, అంటే బీసీలని ఎక్కడా కూడా బీసీలు ఎదగద్దు, బీసీలు రాజకీయంగా ఎదగద్దు, ఆర్థికంగా ఎదగద్దు, లేని అవాండా లేదని చేస్తే సరిపోతుంది అని అనుకుంటే మూర్ఖుడా, అది నీ పొరపాటు. ముప్పై సంవత్సరాల నుంచి రాజకీయాలలో ఉన్నా, నాలుగు సార్లు ఎమ్మెల్యేగా, మూడు సార్లు ఎమ్మెల్యేగా ఓడిపోయిన తర్వాత ఆదిలాబాద్ ప్రజలు నాలుగోసారి నాకు పట్టం కట్టిండ్రు. నేను ఓపికతోనున్నా, ఏ రోజు కూడా రాజకీయాలలో విలువలతో కూడినటువంటి రాజకీయాలు చేసే ప్రయత్నం చేసినా ఎక్కడా కూడా ఎవరిని అవమానపరిచే ప్రయత్నం చేయలేదు, హుందాగా ఉండే వ్యవహారం చేసినా. కానీ ఈ రకంగా నేను మాట్లాడలేనా? నేను మాట్లాడలేనా? నా దగ్గర ఉన్నది సమాచారం, నువ్వు ఈయన్నే ఉన్నావు, నేను ఎక్కడో ఉన్నా, నా దగ్గర ఉన్నటువంటి సమాచారం ఎంత గొప్పగా ఉంటుందో నీకు ఇంకా తెలియదు. కానీ నా నోటి నుంచి కొన్ని మాట్లాడదలుచుకోలేదు. చేయాల్సినటువంటి వ్యవస్థలు చేస్తాయి, ఎక్కడ ఏం జరగాలో అక్కడ జరుగుతుంది. కానీ మాట్లాడాలని అనుకుంటే దినమంతా పండుకొని రాత్రి తెలియటోని గురించి ఏం మాట్లాడతావు? రాజకీయ నాయకుడు రెండే సంవత్సరాలకి ఇంత ఓపిక నశించి మాట్లాడితే ఎట్లా? అది కూడా ఆ రెండు సంవత్సరాలు కూడా ఒక పార్టీలో లేకపోతే, ఒక సంవత్సరం ఒక పార్టీలో ఉంటుంది, ఇంకో సంవత్సరం ఇంకో పార్టీలో ఉంటుంది. ఇప్పుడే ఇంత అసహనానికి గురై ఇక ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి గారిని పాత పరిచయం, నేను ఈ శాసనసభ్యుని, ఈ ఆదిలాబాద్కు సంబంధించినటువంటి ఏ అంశం మీదనైనా ముఖ్యమంత్రి గారిని కలిసే అవసరం ఉంటుంది, అవకాశం ఉంటుంది. నేను ముఖ్యమంత్రి గారిని కలిసినటువంటి సందర్భంలో నా ఆదిలాబాద్ మున్సిపాలిటీకి పదకొండు కోట్ల రూపాయలు ఎమర్జెన్సీ అర్జెంట్ కావాలంటే యుద్ధ ప్రాతిపదిక మీద మంజూరు చేసిండ్రు. నేను ధన్యవాదాలు చెప్పడం తప్ప, ఈ జిల్లా మంత్రి సీతక్క కొన్ని విషయాలు చెప్తే పాజిటివ్ స్పందించి పరిష్కరించే ప్రయత్నం చేసింది. ఆమె గౌరవంగా మాట్లాడితే తప్ప, నేను కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి గారి మీద గురించి, మంత్రి గారి గురించి గౌరవంగా మాట్లాడితే మా పార్టీ వాళ్ళ గురించి నువ్వు గౌరవంగా మాట్లాడతావా? మా ముఖ్యమంత్రి గట్టెట్లా మంచిగా మాట్లాడతావు మా ముఖ్యమంత్రి గారి గురించి అంటే అసలు నువ్వు ఆ పార్టీలోనే ఉన్నావా? నీ పార్టీ వాళ్ళు, నీ పార్టీ వాళ్ళ గౌరవం మంచి చేస్తే దాన్ని మంచి అని అంటే ఇక కాంగ్రెస్ పార్టీలకు వచ్చేటటువంటి అవకాశం కనిపిస్తున్నదంటే ఆదిలాబాద్ ప్రజలకు తెలుసు కదా. నా గురించి నీ ముఖ్యమంత్రి గారికి తెలుసు నేనేమనేది. రాష్ట్ర శాసనసభలో రాష్ట్ర ప్రజలంతా కూడా విన్నారు నేనేం మాట్లాడినా దాని మీద ముఖ్యమంత్రి గారు ఏం జవాబు చెప్పిండని చెప్పి. కాంగ్రెస్ పార్టీలకు వస్తాడేమో పిచ్చోడా, కాంగ్రెస్ పార్టీలకు నేను రావాలనుకుంటే అసలు ఆ విషయం నేను మాట్లాడితే ఇంకా బాగుండదేమో, నేను నా స్థాయిని తగ్గించుకొని అయితేనేమో, అందుకే నేను మాట్లాడదలుచుకోలేదు. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్ర అవసరాల కొరకు ఢిల్లీకి వెళ్తే ఢిల్లీ నరేంద్ర మోడీ గారిని కలుస్తారు. అక్కడ దేశ ప్రధానమంత్రి భారతీయ జనతా పార్టీ వ్యక్తి కావచ్చు, కానీ తెలంగాణ రాష్ట్ర ప్రజల అవసరాల కొరకు ఢిల్లీకి వెళ్తాడు, అక్కడ ఈ రాష్ట్ర అవసరాల కొరకు నరేంద్ర మోడీ గారికి చెప్తారు. నేను ఆ రకంగానే ఆదిలాబాద్కు సంబంధించినటువంటి విషయాల మీద హైదరాబాద్కి వెళ్తా, వెళ్ళినప్పుడు ముఖ్యమంత్రి గారిని కలుస్తా, ఈ ఆదిలాబాద్ కావాల్సినటువంటి విషయాల గురించి అవసరాల గురించి మాట్లాడతా.
బరాబర్ మంచి చేస్తే దాన్ని మంచి అన్నట్ట. గొప్పగా నా ఆదిలాబాద్ సిమెంట్ ఫ్యాక్టరీ గురించి ఢిల్లీకి మంత్రిని పంపాలన్నానంటే వెంటనే ఇండస్ట్రీ మినిస్టర్ శ్రీధర్ బాబు గారిని ఢిల్లీకి పంపిండు. ఒక ప్రతిపక్ష శాసనసభ్యుడు చెప్పినటువంటి మాటని ఖాతరు చేసి ఆయన సహకరిస్తే దాన్ని మంచిని మంచి అనడం తప్ప. ఆదిలాబాద్ ఎయిర్పోర్ట్కు రాష్ట్ర సహకారం కావాలనంటే చెప్పినటువంటి గంటలోపు ఉత్తరం రాసిండు ఢిల్లీకి. ముఖ్యమంత్రి గారు మంచోడంటే తప్ప. ముఖ్యమంత్రి గారు నా నియోజకవర్గానికి అన్ని రకాలుగా సహకరిస్తానని మాట ఇచ్చిండు. ఏదున్నా నువ్వు మూడు సార్లు ఓడిపోయి నాలుగో సారి కూడా పోరాటం చేసి శాసనసభకు వచ్చినావు. ముఖ్యమంత్రిగా నీకు ఎక్కడ ఏ అవసరం ఉన్నా నీ ఆదిలాబాద్ అసెంబ్లీకి నా పూర్తి సహాయ సహకారాలు ఉంటాయన్న. నుంచి వెంటనే ఈ యొక్క భూమిని విడిపించాలా, దీనికి కావాల్సినటువంటి చర్యలు తీసుకోవాలా. ఇది జాయింట్ కలెక్టర్, జిల్లా కలెక్టర్ సంబంధిత మున్సిపల్ కమిషనర్కు రాసినటువంటి ఉత్తరం. ఎవరు కబ్జా చేస్తే రాసింది ఉత్తరం? జిల్లా collector, joint collector, additional collector వీళ్ళంతా కూడా ఇది ఎవరు రాసిండ్రు? ఈ ఇరిగేషన్ కు సంబంధించిన భూమి ఎవరి దగ్గర ఉన్నది ఇప్పుడు? ఎవడక్కడ కబ్జా చేసిండు? ఎవడు ఇల్లు కట్టుకున్నాడు ఇప్పుడు? అక్కడ ఎవడు ఉంటున్నాడు? అది ఫోటోలు రాకముందు, నువ్వు రాకముందు ఉన్నటువంటి ఫోటో ముందున్నది, నువ్వు ఆదిలాబాద్కి వచ్చిన తర్వాత ఫోటో కింద ఉన్నది. మూడేళ్ల కింద ఉన్నటువంటి ఖాళీ భూమి ఫోటో ఉన్నది, రెండేళ్ల తర్వాత కట్టినటువంటి షెడ్డు ఫోటో ఉన్నది. ఇది నేను చెప్తున్నా, నేను మాట్లాడినా? కబ్జాల గురించి మాట్లాడేటటువంటి అవకాశం వస్తే, అవసరం వస్తే, చేసిన గురించి మోసాల గురించి మాట్లాడే అవకాశం వస్తే, అవసరం వస్తే మేము మాట్లాడేటటువంటి మాటలకు కనీసం బయట తిరగడం కూడా కష్టమవుతుంది. అంటే బీసీలు అంటే రాజకీయాలలో ఎదగద్దు, రాజకీయాలలో బీసీలు మంచి కావద్దు, రాజకీయాలలో కాకుండా ఆర్థికంగా కూడా బీసీలు బాగుపడద్దు. మేము ఏం చేసినా కూడా ఈ రకమైనటువంటి బురద జల్లే ప్రయత్నం చేస్తారా? నాకు లేవు అమెరికాలో కంపెనీలు, నాకు లేవు బోకస్ కంపెనీలు, నేను చేయలేదు ప్రభుత్వాలని మోసాలు. కానీ ఏ రోజు కూడా నేను మాట్లాడేటటువంటి ప్రయత్నం చేయలేదు. రాజకీయాలలో రాజకీయాలు చేయాలనుకుంటున్నటువంటి వ్యక్తి ఇంకో విషయం మాట్లాడతాడు. అఫిడవిట్లో ఒకటి ఇచ్చిండు, ఐదు ఎకరాల భూమి తాంసికి, అది అసలు లేనే లేదంటుంది. నీకు అసలు ఇంకింత జ్ఞానం ఏమైనా ఉన్నదా? తాంసికి అనే విలేజ్ ఉన్నది ఏంది? ఆ ఊరిని నేను ముట్టియగలుగుతున్నా. నాకున్నటువంటి ఆస్తులు ఏమేమనేది నేను అఫిడవిట్లో బాధాప్తా రాసిన. తర్వాత కొన్ని రాజకీయ పార్టీలు హైకోర్టులో కూడా ఈరోజు కేసు వేసిన, సంవత్సరం అయిపోయింది హైకోర్టులో కేసు వేసి. నేను ఎక్కడన్నా ఏమన్నా తప్పులు చేసి ఉంటే, గతంలో కూడా ఒక ప్రభుత్వం ఉండే, ఈ రోజు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది కదా, నేను ఎక్కడన్నా తప్పు చేసి ఉంటే బరాబర్ పూర్తిగా ఎంక్వైరీ చేయాలి. ఎక్కడన్నా తప్పు చేసిన ఉంటే పూర్తిగా ఎంక్వైరీ చేయించాలా. కానీ ఇది కేవలం ఒక చీప్ జిమ్మిక్స్ మాత్రమే. నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. ఇలా మాట్లాడినటువంటి మాటలు చూస్తే నాకు అంతకన్నా ఎక్కువ మాట్లాడచ్చు.
నేను పదేళ్ల కింద నాకున్నటువంటి కంపెనీలలో ఏ కంపెనీలో షేర్స్ ఎన్ని అనేది అఫిడవిట్లో బాధాప్తా రాష్ట్రం. నాకు ఎన్ని షేర్స్ ఉన్నాయి బాధాప్తా అఫిడవిట్లో రాష్ట్రం. ఎలక్షన్ కమిషన్కు సమర్పించినాం. నా పేరు మీద ఉన్నటువంటి ఆస్తులన్నీ పెట్టినాం. అంటే నాకు సంబంధించిన బంధువులు వాళ్ళు ఏమి ప్లాట్లు ఉండొద్దు, వాళ్ళకు ఇళ్ల జాగాలు ఉండొద్దు, వ్యవసాయ భూములు ఉండొద్దు. ఏం చేయాలా? నేను రాజకీయాల్లో ఉన్నందుకు నా చుట్టుపక్కల వాళ్ళు కానీ, నా చుట్టాలు కానీ, నా దగ్గర ఉన్న వాళ్ళు కానీ వాళ్ళు ఏమి వాళ్ళు ఇల్లు కట్టుకోవద్దు, ప్లాట్లు కొనుక్కోవద్దు, వ్యవసాయ భూములు ఉండొద్దు, వాళ్ళకి ఏమి ఉండదంటే. అందుకే పత్రికా మిత్రులారా, మీ అందరికి ఒక విజ్ఞప్తి చేస్తున్నా. మూర్ఖులు మాట్లాడేటటువంటి మాటల్ని మీరు కూడా కొంత అర్థం చేసుకోండి. మీరు ప్రత్యక్ష సాక్షులు. ఆ రోజు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలుగా పెండింగ్ లో ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం అయితలేదంటే నేను జిల్లా కలెక్టర్కే కాకుండా అక్కడ నుండి రెవెన్యూ మినిస్టర్ కూడా మాట్లాడినా. మా ఆదిలాబాద్ పత్రికా సోదరులకు ఉన్నటువంటి ఇబ్బందిని మీరు తొలగించాలనంటే జిల్లా కలెక్టర్ గారికి రెవెన్యూ మినిస్టర్ గారు చెప్పింది. జిల్లా కలెక్టర్ గారు కూడా పాజిటివ్ ఆలోచనతో ప్రభుత్వం నుంచి ప్రభుత్వానికి నేను నివేదిక పంపుతానన్నాడు. నేను పత్రికా మిత్రులకు స్థలాలు ఇవ్వడం అన్నది తప్ప? ఇది పత్రికా మిత్రులకు స్థలాలు ఇవ్వమనంటే దాన్ని ఏదో సోషల్ మీడియాలో మాట్లాడి పాయల్ శంకర్ అయ్యదా, పాయల్ శంకర్ తాతదానంటే ఉందాగా ఎట్లా ఉండాలనేది మేము ఉన్నాం రాజకీయాలలో, మేము లేవా? మాకు ప్రతిపక్ష పాత్ర మేము పోషించడం, మాకు రాజకీయ ప్రత్యర్థులు ఉండే. ఈరోజు ఆ ఇద్దరు పెద్ద మనుషుల గురించి చెప్పిన కదా, రామచంద్రారెడ్డి గారు, వామన్ రెడ్డి గారు ఈ రోజు భూమి మీద లేరు. ఈ రోజు స్వర్గస్థులైనా కూడా వాళ్ళ పేర్లు తీసుకొని ఈరోజు గౌరవంగా మాట్లాడుతున్నామనంటే ఏ రకంగా హుందా ఉంటే మాట్లాడినామో ఒకసారి అర్థం చేసుకోవాలి. వస్తకొస్తనే ఆ రోజు మాట్లాడినటువంటి మాటలు అసలు గుర్తు చేయొద్దు అనిపిస్తుంది ఒక్కోసారి, ఎందుకు మాట్లాడాలా ఈ విషయం అనిపిస్తుంది. కానీ కొందరు పదే పదే ఈ రకమైనటువంటి కొందరు మిగతా వాళ్ళు కొందరు ఆ మాటలని ఇంత మూర్ఖంగా మాట్లాడతారని అన్నందుకే నేను మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నా. లేవా? నా దగ్గర ఉంటాయి, కానీ వ్యవస్థలు ఉన్నాయి కదా. నేను ఎక్కడైనా తప్పు చేస్తే ఏ వ్యవస్థల కన్నా చెప్పొచ్చు కదా. చాలా గొప్ప అని మాట్లాడుకునేటటువంటి వ్యక్తి ఎంత గొప్ప మాట్లాడిండు బీజేపీ పార్టీలో ఉన్నప్పుడు. అసలు ఈ బీజేపీ నిలిచబెట్టి
బ్రతికితే దీంతో బ్రతుకుతా, నేను చనిపోయిన తర్వాత కూడా బీజేపీ కండువా నా శవం మీద కప్పితేనే సంతృప్తి పడతా. చచ్చినా బతికినా ఇదే పార్టీ. ఈ సిద్ధాంతం పోలే.
అప్పుడేమో జోగురామన్న పాయల్ శంకర్ ఒకటే అని, పాయల్ శంకర్ ఎన్నో ఆస్తులు సంపాదించిండు అక్రమంగాని. ఏం చేశారు ఆదిలాబాద్ ప్రజలు? గౌరవంగా తీర్పిచ్చారు. ఆదిలాబాద్ నువ్వు ఎన్ని మాట్లాడినా, నువ్వు ఏ చేష్టలు చేసినా, ఏ పిచ్చి మాటలు మాట్లాడినా ఆదిలాబాద్ ప్రజలు నిండు మనసుతో నన్ను ఆశీర్వదించారు. వాళ్ళు ఆశీర్వదించినటువంటి కారణంగా వాళ్ళు నాకు ఇచ్చినటువంటి బాధ్యతని ఈరోజు నేను శాసనసభలో సమర్థవంతంగా నిర్వహించేటటువంటి ప్రయత్నం చేస్తున్నా.
ఇదే రకమైన అవమానం బీసీలు. గతంలో సుజాతని శూర్పణ కానీ ముక్కు కోస్తా చెవులు కోస్తా అని జోగురామన్నని అనేక సందర్భాలు. అంటే బీసీలని ఎక్కడా కూడా బీసీలు ఎదగద్దు, బీసీలు రాజకీయంగా ఎదగద్దు, ఆర్థికంగా ఎదగద్దు, లేని అవాండా లేదని వేస్తే సరిపోతుంది అని అనుకుంటే మూర్ఖుడా, అది నీ పొరపాటు. ముప్పై సంవత్సరాల నుంచి రాజకీయాలలో ఉన్నా, నాలుగు సార్లు ఎమ్మెల్యేగా, మూడు సార్లు ఎమ్మెల్యేగా ఓడిపోయిన తర్వాత ఆదిలాబాద్ ప్రజలు నాలుగోసారి నాకు పట్టం కట్టిండ్రు. నేను ఓపికతోనున్నా, ఏ రోజు కూడా రాజకీయాలలో విలువలతో కూడినటువంటి రాజకీయాలు చేసే ప్రయత్నం చేసినా ఎక్కడా కూడా ఎవరిని అవమానపరిచే ప్రయత్నం చేయలేదు, హుందాగా ఉండే వ్యవహారం చేసినా. కానీ ఈ రకంగా నేను మాట్లాడలేనా? నేను మాట్లాడలేనా? నా దగ్గర ఉన్నది సమాచారం, నువ్వు ఈయన్నే ఉన్నావు, నేను ఎక్కడో ఉన్నా, నా దగ్గర ఉన్నటువంటి సమాచారం ఎంత గొప్పగా ఉంటుందో నీకు ఇంకా తెలియదు. కానీ నా నోటి నుంచి కొన్ని మాట్లాడదలుచుకోలేదు. చేయాల్సినటువంటి వ్యవస్థలు చేస్తాయి, ఎక్కడ ఏం జరగాలో అక్కడ జరుగుతుంది. కానీ మాట్లాడాలని అనుకుంటే దినమంతా పండుకొని రాత్రి తెలియటోని గురించి ఏం మాట్లాడతావు? రాజకీయ నాయకుడు రెండే సంవత్సరాలకి ఇంత ఓపిక నశించి మాట్లాడితే ఎట్లా? అది కూడా ఆ రెండు సంవత్సరాలు కూడా ఒక పార్టీలో లేకపోతే, ఒక సంవత్సరం ఒక పార్టీలో ఉంటుంది, ఇంకో సంవత్సరం ఇంకో పార్టీలో ఉంటుంది. ఇప్పుడే ఇంత ఆసారానికి గురై ఇక ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి గారిని పాత పరిచయం, నేను ఈ శాసనసభ్యుని, ఈ ఆదిలాబాద్కు సంబంధించినటువంటి ఏ అంశం మీదనైనా ముఖ్యమంత్రి గారిని కలిసే అవసరం ఉంటుంది, అవకాశం ఉంటుంది. నేను ముఖ్యమంత్రి గారిని కలిసినటువంటి సందర్భంలో నా ఆదిలాబాద్ మున్సిపాలిటీకి పదకొండు కోట్ల రూపాయలు ఎమర్జెన్సీ అర్జెంట్ కావాలంటే యుద్ధ ప్రాతిపదిక మీద మంజూరు చేసింది. నేను ధన్యవాదాలు చెప్పడం తప్ప, ఈ జిల్లా మంత్రి సీతక్క కొన్ని విషయాలు చెప్తే పాజిటివ్ స్పందించి పరిష్కరించే ప్రయత్నం చేసింది. ఆమె గౌరవంగా మాట్లాడితే తప్ప, నేను కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి గారి మీద గురించి, మంత్రి గారి గురించి గౌరవంగా మాట్లాడితే మా పార్టీ వాళ్ళ గురించి నువ్వు గౌరవంగా మాట్లాడతావా? మా ముఖ్యమంత్రి గట్టెట్లా మంచిగా మాట్లాడతావు మా ముఖ్యమంత్రి గారి గురించి అంటే అసలు నువ్వు ఆ పార్టీలోనే ఉన్నావా? నీ పార్టీ వాళ్ళు, నీ పార్టీ వాళ్ళ గౌరవం మంచి చేస్తే దాన్ని మంచి అని అంటే ఇక కాంగ్రెస్ పార్టీలకు వచ్చేటటువంటి అవకాశం కనిపిస్తున్నదంటే ఆదిలాబాద్ ప్రజలకు తెలుసు కదా. నా గురించి నీ ముఖ్యమంత్రి గారికి తెలుసు నేనేమనేది. రాష్ట్ర శాసనసభలో రాష్ట్ర ప్రజలంతా కూడా విన్నారు నేనేం మాట్లాడినా దాని మీద ముఖ్యమంత్రి గారు ఏం జవాబు చెప్పిండని చెప్పి. కాంగ్రెస్ పార్టీలకు వస్తాడేమో పిచ్చోడా, కాంగ్రెస్ పార్టీలకు నేను రావాలనుకుంటే అసలు ఆ విషయం నేను మాట్లాడితే ఇంకా బాగుండదేమో, నేను నా స్థాయిని తగ్గించుకొని అయితేనేమో, అందుకే నేను మాట్లాడదలుచుకోలేదు.
రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్ర అవసరాల కొరకు ఢిల్లీకి వెళ్తే ఢిల్లీ నరేంద్ర మోడీ గారిని కలుస్తారు. అక్కడ దేశ ప్రధానమంత్రి భారతీయ జనతా పార్టీ వ్యక్తి కావచ్చు, కానీ తెలంగాణ రాష్ట్ర ప్రజల అవసరాల కొరకు ఢిల్లీకి వెళ్తాడు. అక్కడ ఈ రాష్ట్ర అవసరాల కొరకు నరేంద్ర మోడీ గారికి చెప్తారు. నేను ఆ రకంగానే ఆదిలాబాద్కు సంబంధించినటువంటి విషయాల మీద హైదరాబాద్కి వెళ్తా, వెళ్ళినప్పుడు ముఖ్యమంత్రి గారిని కలుస్తా, ఈ ఆదిలాబాద్ కావాల్సినటువంటి విషయాల గురించి అవసరాల గురించి మాట్లాడతా. బరాబరు మంచి చేస్తే దాన్ని మంచి అన్నట్ట. గొప్పగా నా ఆదిలాబాద్ సిమెంట్ ఫ్యాక్టరీ గురించి ఢిల్లీకి మంత్రిని పంపాలన్నానంటే వెంటనే ఇండస్ట్రీ మినిస్టర్ శ్రీధర్ బాబు గారిని ఢిల్లీకి పంపిండు. ఒక ప్రతిపక్ష శాసనసభ్యుడు చెప్పినటువంటి మాటని ఖాతరు చేసి ఆయన సహకరిస్తే దాన్ని మంచిని మంచి అనడం తప్ప, ఆదిలాబాద్ ఎయిర్పోర్టుకు రాష్ట్ర సహకారం కావాలనంటే చెప్పినటువంటి గంటలోపు ఉత్తరం రాసిండు ఢిల్లీకి. ముఖ్యమంత్రి గారు మంచోడంటే తప్ప, ముఖ్యమంత్రి గారు నా నియోజకవర్గానికి అన్ని రకాలుగా సహకరిస్తానని మాట ఇచ్చిండు. ఏదున్నా నువ్వు మూడు సార్లు ఓడిపోయి నాలుగో సారి కూడా పోరాటం చేసి శాసనసభకు వచ్చినావు. ముఖ్యమంత్రిగా నీకు ఎక్కడ ఏ అవసరం ఉన్నా నీ లక్ష రూపాయలు ఇచ్చి రథం మీద నిలబడ్డాడు, దేవుని కన్నా గొప్పోడైండని మాట్లాడతావట. నేను లక్ష ఇచ్చినా, పది లక్షలు ఇచ్చినా, యాభై లక్షలు ఇచ్చినా యాగం చేసినా వాళ్ళకి తెలుసు నేనేం చేసినా. చెప్పినోడు ఎప్పుడు కూడా రోడ్ల పెద్ద చెప్పుకుంటా తిరగడు. వాళ్ళకు తెలుసు యాగం చేసినటువంటి వ్యక్తులు, సహకరించినటువంటి వ్యక్తులు, కష్టపడ్డోళ్ళు ఏ రకంగా చేసినా, వేలాది మంది రోజుకు పాల్గొన్నటువంటి భక్తులు ఏ రకంగా తృప్తిగా ఉన్నారు, వాళ్ళు ఏ రకంగా యాగం గొప్పగా జరిగిందో మాట్లాడిందో ఆ ప్రజలందరికీ తెలుసు. అందుకే ఈ మూర్ఖుల గురించి మాట్లాడాలంటేనే కొంత బాధ అనిపిస్తుంది. నాకు ఆదిలాబాద్లో నేనేం చేసిన ఆదిలాబాద్ నాకు అమెరికాలో కంపెనీలు లేవు, నేను ఉద్యోగాలు ఇస్తాను మోసాలు చేయలేదు, లేదా బయట వాళ్ళు నా మీద కేసులు చేయలేదు. ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి ఐదు ఆరు తెలుగు ఛానళ్ళు, టాప్ ఛానళ్ళు జరిగినటువంటి మోసాల గురించి కథనాలు వచ్చినాయి కదా. నేను మాట్లాడేటువంటి మాటలు కావు కదా. అసలు నేను మాట్లాడిందా ఏ రోజన్నా? అసలు మూర్ఖంగా మాట్లాడాలనుకుంటే నా దగ్గర సైన్యం లేదా? మా వాళ్ళు మాట్లాడలేరా? కానీ రాజకీయాలలో ఉన్నటువంటి వ్యక్తి హుందాగా మాట్లాడాలి, రాజకీయాలలో ఉన్నటువంటి వ్యక్తి విలువలకు కట్టుబడి ఉండాలి. ఈరోజు మాట్లాడేటటువంటి ఆ మూర్ఖుడికి ఒక మాట చెప్పాలనుకున్నాను. ఇది సాప్తాల.